ఆంధ్ర రాష్ట్రంలో తోతాపురి రైతులు నష్టపోకుండా రాష్ట్ర ప్రభుత్వం తరపున సబ్సిడీ టన్నుకు నాలుగు వేలు, వ్యాపారులు గుజ్జు పరిశ్రమలు టన్నుకు ఎనిమిది వేలు చొప్పున కొనుగోలు చేస్తే రైతుకు మద్దతు ధరగా పన్నెండు వేలు అందుతాయని రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. దీనికి పోటీగా జేడీఎస్ పార్టీకి చెందిన కేంద్ర మంత్రి ఒకరు కేంద్రంతో సంప్రదింపులు జరిపి కర్ణాటక రాష్ట్రంలోని రైతులు నష్టపోకుండా టన్ను తోతాపురి పదహారు వేలు కొనుగోలు చేసే విధంగా లేఖ రాశారు. దీనికి కేంద్రం నుంచి సానుకూలంగా స్పందన వచ్చినట్లు ఆయన ఆనందం వ్యక్తం చేశారు. ఆ కథ ఏంటో చూద్దాం పదండి. ఏపీలో మాదిరిగానే కర్ణాటకలో కూడా ధరలు లేక మామిడి రైతులు నష్టపోయారు. దీనిపై స్పందించిన కర్ణాటక చెందిన కేంద్ర మంత్రి కుమారస్వామి రైతులను ఆదుకోవాలంటూ గత నెల ఇరవై నాలుగవ తేదీన కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్కు లేఖ రాశారు. తమ రాష్ట్రంలో గిట్టుబాటు ధరలు లేక నష్టపోతున్న మామిడి రైతులను ఆదుకోవాలని కేంద్రం కిలో పదహారు రూపాయల చొప్పున కొనుగోలు చేసి రైతుకు అండగా నిలవాలని అభ్యర్థించారు. దీంతో కేంద్ర ప్రభుత్వం ఎలాంటి ఆంక్షలు విధించకుండా క్వింటాల్ టన్ను పదహారు వేలు చొప్పున కొనుగోలు చేసేందుకు ముందుకొచ్చిందని ఆయన అన్నారు. కుమారస్వామి కోరిన విధంగా ఏకంగా రెండు లక్షల యాభై వేల టన్నుల మామిడిని కొనుగోలు చేసేందుకు కేంద్రం అంగీకారం తెలిపినట్లు ఆయన పేర్కొన్నారు. ఈ మేరకు నిధులు విడుదల చేస్తామని కూడా మ కేంద్ర మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ కూడా ప్రకటించినట్లు ఆయన ఆనందం వ్యక్తం చేశారు. దీంతో కర్ణాటకలోని తోతాపురి పండించిన రైతులు నష్టపోకుండా ఉంటారని ఆయన ఈ సందర్భంగా ఆశాభావం వ్యక్తం చేశారు.